V M C iron scrap park. Hello guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే మీరు చూశారు కదా, ఈ పార్క్ ఏంటంటే పనికిరాని ఇనప సామాన్లు, ఇనప రేకులు, ఇనప పనిముట్లు ఏవైతే ఉంటాయో అవి తీసి అలా పెట్టడం వల్ల ఎర్త్కి కూడా చాలా లాస్ అయ్యిద్ది అండ్ దాన్ని ఎలాగో ఉపయోగించుకోలేమని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఆయా పార్కుల్లో చాలా ప్లేసెస్లో ఇలా పాత ఐరన్తో అయితే ఇలా బొమ్మలు చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేటప్పటికి విజయవాడ బస్ స్టాండ్ పక్కన ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. ఇక్కడే కాదు, చాలా ఏరియాస్లో విజయవాడ అండ్ హైదరాబాద్లో కూడా ఈ విధంగా అయితే యూస్ చేస్తున్నారు అనమాట. గుడ్ థింగ్, ఎందుకంటే పార్క్లో మనం రియల్గా బొమ్మలు తీసుకొచ్చి పెట్టేదానికన్నా ఇలా పెట్టిన పిల్లలు ఆడుకోవటానికి బాగుంటుంది. మీరు ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇది వచ్చేటప్పటికి విజయవాడ బస్ స్టాండ్ నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పుడు దా- ఆ దారిలో ఉంటుందన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో అందుకోసమే వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.